హలో అండి, ఈరోజు సూపర్గా ఉండే కారపొడి మంచి హెల్త్కి పనికొస్తుంది, అలాగే టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మనం నువ్వులు ఆడిచ్చేసుకున్న తర్వాత నూనె తీసేసిన తర్వాత ఉండే ఈ పొడి తెలగపిండి అంటారు, దాన్ని మీరు తెచ్చుకోండి. అలాగే కొంచెం ఆయిల్ వేసి కొంచెం మీ కారానికి సరిపడా ఎండుమిరపకాయలు వేసేసి ఇలా సన్న సెగ మీద వేయించుకోండి. ఎండుమిరపకాయలు మాడిపోతే అస్సలు బాగోదు, రుచి బాగోదు, వాసన బాగోదు. కమ్మని వాసన రావాలి, అలాగే రుచి కూడా బాగుండాలి. ఇలా సిమ్లోనో లేకపోతే మీడియం సెగ మీద పెట్టి ఇలా కంటిన్యూస్గా చేసుకుంటే రెండు నిమిషాలు వేగిపోతాయండి, ఊరికే వేగిపోతాయి. అలా తీసి పక్కన పెట్టేసుకుని అదే ఆయిల్లో ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపప్పు, ఇవి కంపల్సరీ వేసుకోండి. ఎందుకంటే మంచి సువాసన వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అచ్చంగా నువ్వుల పిండితో తెలగపిండితో చేస్తే అంత కొంచెం తేడా ఉంటుంది, ఇవి వేసేటప్పటికి ఇంకా బాగుంటుంది అనమాట. అది బాగానే ఉంటుంది, కానీ ఇవి వేసేటప్పటికి మంచి రుచి వచ్చి ఇంకొంచెం తినాలనిపిస్తుంది అనమాట, వెగటు లేకుండా ఉంటుంది అనమాట. ఇలా దోరగా వేయించుకోండి. ఇవి చక్కగా దోరగా వేయించితేనే మీ కారపొడి రుచిగా ఉంటుంది అనమాట. చక్కటి కమ్మని సువాసన రావాలి, అప్పుడే మీకు కారపొడి రుచిగా ఉంటుంది. అదే ప్యాన్లో కొంచెం కరివేపాకు, కరివేపాకు వేయటం వల్ల ఇంకా టేస్ట్ పెరుగుతుంది, హెల్త్కి కూడా మంచిది. కరివేపాకు ఇలా వేగిపోయిన తర్వాత లాస్ట్లో దించే ముందు కొంచెం జీలకర్ర ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి, హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. జీలకర్ర వేస్తేనే బాగుంటుంది, కొంచెం ఎక్కువైనా బాగానే ఉంటుంది. జీలకర్ర వేసినంత మాత్రం స్టవ్ ఆఫ్ చేసేసేయండి, ఎందుకంటే ఆ వేడే సరిపోద్ది, ఎక్కువ వేయించవసరం లేదు. అదే ప్యాన్లో ఈ తెలగపిండి అనుకున్నాం కదా, అది వేసేసి దాని మీద కొంచెం నెయ్యి వేసుకోండి, బాగుంటుంది అనమాట, మంచి సువాసనతో బాగుంటుంది. ఇది ఎక్కువసేపు ఏగవసరం లేదు, అలా అని పెద్ద సెగ పెడితేనేమో మాడిపోతుంది. ఆల్రెడీ ఇది పొడి చేసే ఉంటుంది కాబట్టి మీకు ఇసుక లేకుండా చక్కగా పొడి చేసుకుని అమ్ముతున్నారు. ఈ మధ్య ఆర్గానిక్ షాప్స్ అన్నింటిలోనూ అమ్ముతున్నారు. నువ్వుల నూనె, కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అమ్మే షాప్స్లో దొరుకుతున్నాయి. అలా కొంచెం ఏగిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెం పసుపు వేసుకోండి. ఇది మీడియం సెగ మీద వేయించుకోండి, మందంగా ఉన్న కళాయి పెట్టుకోండి. ఇలా కొంచెం ఏగిపోతే చాలు, మరీ నల్లగా ఏగవసరం లేదు. కలర్ కోసం పసుపు వేసుకున్నాము, మంచిది కూడా, మీకు కావాలంటే వేసుకోండి. ఈ చల్లారి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, ఈ పప్పులు ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసి మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు ముందు తక్కువ వేసుకోండి. ఇలా మిక్సీ ఆడించుకున్న తర్వాత ఈ పప్పులు సగపడి నలిగిన తర్వాత అప్పుడు ఈ తెలగపిండి కూడా వేసేసుకుని మళ్ళీ ఒకసారి మిక్సీ చేసుకోండి. ఇది పొడి పొడిగానే ఉంటుంది, ఎందుకంటే ఆయిల్ కానీ ఏముండదు, ఆయిల్ ఆల్రెడీ తీసేసిన తెలగపిండి కదా. దీనిలో ఇప్పుడు వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇవి వేసేసిన తర్వాత పల్స్లో పెట్టి మిక్సీ జార్ని ఆను ఆఫ్ అలా రెండు మూడు సార్లు చేస్తే చాలు, ఇలా వచ్చేస్తుంది. ఈ పొడిని చక్కగా స్టోర్ చేసుకుంటే చాలా రోజులు ఉంటుంది. మీరు అన్నంలో వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తినొచ్చు, లేకపోతే కూరల్లో ఫ్రైల్లో వేసేసుకోవచ్చు. కానీ ఫ్రైలో వేసేటప్పుడు కొంచెం ఉప్పు తగ్గించుకోండి, ఎక్కువ రోజులు నిల్వ ఉంచకుండా అప్పటికప్పుడు చేసుకోండి. చాలా బాగుంటుంది, చాలా హెల్దీ కూడా.